Prevention is better than బిడ్డ నీ అకౌంట్లో కర్మ పుణ్యకర్మ ఉంది కాబట్టి ఇప్పుడు మంచిగా నువ్వు, నీకు సమస్యలు లేవు. తర్వాత వస్తుంది, తర్వాత వస్తుంది. ఆ తర్వాత రాకముందే నువ్వు గట్టిగా కావడానికి ఏం చేయమంటున్నాం? Prevention is better than. అందుకే ఒక్క డైలాగ్ ఏంటి తెలుసా? తెలుగులో మనకి నచ్చని ఒకే ఒక్క పదం, టైం లేదు, నాకు రాదు, నాకు సమస్య ఉంది అంటామండి. పత్రి సార్ ఉంటే ఇదే అంటాడు, నాకు నచ్చని ఒకే ఒక్క పదం టైం లేదు అని. ఎంత బాగా చెప్పింది తెలుసా? నీకు టైం లేదా నాన్న, వచ్చే జన్మలో రా, వచ్చే జన్మలో వచ్చి టైం తీసుకొని ధ్యానం చేసి సేవ చేసి పో అంటున్నాడు. ఇంత సింపుల్ ఆన్సర్ ఎవరైనా ఇస్తారా? ఆయన ఇచ్చిండు ఆ వీడియోలో. అమ్మో పత్రి సార్ మొహం చూస్తే ఒకటే ఒకటి గుర్తొస్తుంది నాకు, నేను ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయను అంటాడు. మరి అదేందో ఏమో అర్థం కాదు. నేను ఒక్క నిమిషం కూడా వేస్ట్ చెయ్యనే చెయ్యను అంటాడు. అప్పటికి నాకు భయం అవుతుంటుంది, అమ్మో నేనేంటి, నేను యాప్ గురించి చేస్తున్నా, ఈ పని చేస్తున్నా, ఆ పని చేస్తున్నా, అన్నీ చేస్తున్నా, ఇంకా నేను ఇక్కడ టైం వేస్ట్ చేస్తున్నా అప్పుడప్పుడు.